ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో graded response action plan one నిబంధనలను అమల్లోకి తీసుకొచ్చింది. నిర్మాణ పనులు, వ్యర్థాల దహనం, వాహన కాలుష్యంపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలు ప్రజా రవాణాను ఉపయోగించాలని సూచించారు. రాబోయే రోజుల్లో పరిస్థితి మరింత తీవ్రం కాకుండా ముందస్తు చర్యలు తీసుకుంది. శీతాకాలం సమీపిస్తున్న వేళ దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం మళ్లీ పడగవిప్పుతోంది. స్థానికంగా వాయు నాణ్యత సూచి దిగజారడంతో సెంట్రల్ ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ ఈ సీజన్లో తొలిసారి ఆంక్షలు విధించింది. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో graded response action plan one నిబంధనలను అమల్లోకి తీసుకొచ్చింది. నిర్మాణ పనులు, వ్యర్థాల దహనం, వాహన కాలుష్యంపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలు ప్రజా రవాణాను ఉపయోగించాలని సూచించారు. రాబోయే రోజుల్లో పరిస్థితి మరింత తీవ్రం కాకుండా ముందస్తు చర్యలు తీసుకుంది.